Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ మన వీడియోలో అయితే కొన్ని వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని వేసిన డిజైన్స్ ఉంటాయి, కొన్ని కొత్త డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతం ఉన్న మ్యారేజ్ సీజన్లో మనకు ఇప్పుడు ఈ వీడియో అయితే నేను ఏప్రిల్లో షూట్ చేస్తున్నాను. మేబీ ఇది మేలో వస్తుందో ఎప్పుడు వస్తుందో నాకైతే ఐడియా లేదు. అంటే వర్క్ బిజీ వల్ల కొన్ని ఎడిట్ చేసి పెట్టడానికి అనేది కొంచెం టైం పడుతుంది, కొద్దిగా లేట్ అయితే అవుతుంది. కానీ ట్రై చేస్తానండి ఎప్పటికప్పుడు పెట్టడానికైతే, ఓకేనా? ఇక మనకు ఇప్పుడు నాకు ఈ వీడియోలో చూపించిన వర్క్ బ్లౌజెస్ అయితే పెద్ద హెడేక్. ఎందుకు చెప్తాను, మొత్తం శారీ క్లాత్ల మీదనే వర్క్ అడుగుతున్నారండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశానని అనుకుంటున్నాను, దాంట్లో కూడా మొత్తం శారీ క్లాత్లే ఉన్నాయి. మనకు ఎలా అంటే మనకు శారీ క్లాత్ మీదనే వెయ్యండి, మాకు ఆ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా అంటున్నారు. ఇంకొకటి సేమ్ షైనింగ్ దొరకదు కదా, శారీలో ఉన్న షైనింగ్ అనేది ఆ పట్టు మీద ఉండదు కదా అని ఇలా అంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ అనమాట. ఒకరు వేస్ట్ అయిపోతుందని, ఒకరేమో వర్క్ అదే బాగుంటుంది అని చెప్పేసి. కానీ వాళ్ళకి ఒక్కటే పాయింట్ అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు మన దగ్గర ఇంచుమించు ఒక 800, 1000, 1500 పెట్టి వర్క్ చేయించుకుంటారు. మళ్ళీ దానికి లైనింగ్ కావాలి, దానికి స్టిచ్చింగ్ కావాలి. అంటే స్టిచ్చింగ్ కూడా అమౌంట్ తీసుకుంటారు కదా, అదొకటి. ఇవన్నీ అమౌంట్ అయితే పడుతుంది కదా. అదంతా ఇప్పుడు మనం శారీ క్లాత్ ఏమవుతుందంటే ఒకటి రెండు వాష్లకు అనేది పిగిలిపోతాయి. కొన్ని కొన్ని ఎక్కడనో ఒక 10,000 శారీస్ అలా కొంచెం చాలా బాగుంటాయి చూడండి, అలాంటివి కొన్ని బాగుంటాయి. కానీ దాదాపు ఒక 90% అయితే నేనైతే వేస్ట్ అనుకుంటాను. మనకు ఆఫ్ పట్టు ప్లెయిన్ తీసుకుంటేనే బాగుంటుంది. అందులో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కూడా ఉంటాయి కదా, అలా తీసుకొని వేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. కానీ చెప్తూ ఉంటాను, కానీ అందరూ వినరు కదా, కొంతమంది వింటారు, కొంతమంది వినరు. మనం కస్టమర్ని బట్టి మనం వర్క్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. కానీ శారీ క్లాత్ మీద వర్క్ చేసేటప్పుడు కూడా మనకు ఒక కొంచెం టెన్షన్ అయితే పడతాము. ఎందుకంటే ఆ క్లాత్ అనేది ఇవాళ చూడండి, నాకు ఇవాళ మార్నింగ్ నుంచి, ఇవాళ ఇప్పుడైతే నేను ఇది మధ్యాహ్నం షూట్ చేస్తున్నాను వీడియో అనేది, ఇవాళ మార్నింగ్ నుంచి ఏ వర్క్ జరగలేదు. నైట్ ఒక హ్యాండ్ పెట్టేశాను, ఇవాళ మార్నింగ్ ఇంకో హ్యాండ్ స్టార్ట్ చేశాను, సగం వర్క్ అయిపోయింది. లాస్ట్ ఒక 1000 స్టిచ్చింగ్స్, 1000 500 అంతవరకే ఉన్నాయి. లాస్ట్ ఒక 2 ఫ్లవర్స్ ఉన్నాయి అంతే. అది క్లాత్ అనేది స్ట్రక్ అయిపోయింది బాబిన్లో. అది ఎంత జరిపినా ఫ్రేమ్ అనేది జరగనే జరగదు. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను పొద్దున్నుంచి. అందుకే కొంచెం శారీ క్లాత్లో వద్దని చెప్పేస్తాను. అదైతే నేను సపరేట్గా తీసుకున్న క్లాత్, కానీ ఉంది క్లాత్ని ఎక్స్ట్రానే ఉంది, అడ్జస్ట్ అయితే చేస్తాను వర్క్ అనేది. లేకపోతే మళ్ళీ క్లాత్ తెచ్చి అయితే వర్క్ చేసిస్తాను. నేను దేనికైనా రెడీ అండి. క్లాత్ ఒకవేళ అది ఏమైనా ప్రాబ్లం అయినా మళ్ళీ క్లాత్ తెచ్చి వేయడానికైతే నేను రెడీగా ఉంటాను. ఎందుకంటే కస్టమర్ హ్యాపీగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగానే ఉంటాను కదా, మనకు మళ్ళీ మళ్ళీ వర్క్ అయితే వస్తుంది. ఇదైతే నేను అనుకుంటాను, మరి మీరేమనుకుంటారని కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇక చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే మనం శారీ క్లాత్ అన్నాం కదా, శారీ క్లాత్ల మీద అయితే వర్క్ చూపిస్తాను.
మనకు సింపుల్ డిజైన్స్, కొన్ని కొత్త డిజైన్స్ వేసాను, అది చూస్తాం. శారీ మొత్తం ఇలా క్రీమ్ కలర్ వచ్చేసింది. బార్డర్ అనేది ఇలా మెరూన్ కలర్లో ఉంది చూడండి. Maroon colour and chocolate colour అంటాం కదా, ఆ కలర్లో బార్డర్ వచ్చేసింది. బార్డర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఓకేనా? ఈ శారీకి అయితే వీళ్ళు శారీ క్లాత్ మీదే వర్క్ చేయండి, సింపుల్గా కావాలని చెప్పేసి అడిగారు. ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వేసాను, బట్ చాలా చాలా బాగా వచ్చింది. సింపుల్గా సూపర్ అని చెప్పొచ్చు. డిజైన్ చూడండి ఎంత నీట్గా వస్తుంది, చాలా బాగుంది సింపుల్ డిజైన్. ఇది మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చిందండి డిజైన్ అయితే. మీకు దగ్గర నుంచి చూపించాను కదా, చూడండి. కలర్ కాంబినేషన్ అనేది మనకు ఇది డార్క్ ఉంది కదా, sari light colour and gold colour అనేది రెండు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ పైననే ఇలా వర్క్ చేయండి, ఎల్బో హ్యాండ్స్లో అయితే ఇలా స్టిచ్ చేయించుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. బాగుంది కదా ఇలా అయినా సరే. ఇక మనకి ఏంటంటే పెద్ద బార్డర్ కూడా వచ్చింది, పెద్ద బార్డర్ అయితే వద్దన్నారు కాబట్టి చిన్న బార్డర్ పైననే మనం హ్యాండ్స్ అనేది సెట్ చేసాం. బ్యాక్ ఫ్రంట్ కూడా చూపిస్తాను. బ్యాక్ అనేది బాగా వచ్చిందండి. మనకు ఇక్కడ నెక్ దగ్గర ఏంటంటే కొంచెం దగ్గరకు వచ్చేసి కిందికి వచ్చేసరికి విడత అనేది పెరిగిందనమాట. ఇలా రావడం వల్ల మనకు స్టిచ్చింగ్ తర్వాత ఏంటంటే బ్లౌజ్ అనేది ఇట్లా భుజాలు జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు మనకి ఇది ఎంత ఇట్లా లాగినా కానీ జారదనమాట. అంటే నేనైతే డోరీ పెట్టుకున్నాను కానీ ఫిట్టింగ్ కూడా చూసుకుంటాను. అయితే మనం ఇలా ఇట్లా నెక్ వచ్చింది అనుకోండి, మనకు ఇక్కడ దగ్గరకు వచ్చేసి ఇక్కడ కొద్దిగా పైన దగ్గరికి వచ్చేసి ఇక్కడ విడత ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇలా ఫిట్టింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం ఇది ఎంత ఇట్లా లాగినా సరే భుజాలు అనేటివి జారకుండా, అంటే షోల్డర్స్ అనేది జారిపోతుంటాయి కదా, అలా జరగకుండా అయితే వర్క్ వస్తుంది, నీట్గా ఉంటుంది అనమాట ఫిట్టింగ్ అనేది ఇలా డిజైన్స్ ఉండడం వల్ల. కానీ కొంతమందికి అర్థం కాదు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అర్థమైపోతుంది అనమాట. చూడండి, కొన్ని డిజైన్స్ ఏంటంటే ఇక్కడ పైన కూడా ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇలా మధ్యలో ఒక డాట్ లాంటిది పెట్టేసేసి ఈ పార్ట్ అనేది ఇట్లా దగ్గరకు తీసుకొచ్చి కట్ చేస్తాము. అది ఆల్రెడీ నేను కొన్ని షార్ట్స్లో చూపించాను, అంటే బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తాను బ్యాక్ నెక్ అనేది. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది, బాగుంది, నీట్గా వచ్చేసింది డిజైన్ అయితే, మనకేం ప్రాబ్లం లేదు. కలర్ కాంబినేషన్ అయితే gold and sari colour cream colour ఇచ్చేసాను అనమాట. ఓకేనా? ఫైనల్గా డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఈ శారీకి పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట కలర్ కాంబినేషన్స్ అయితే. ఓకేనా? ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కూడా వీళ్ళదే ఉంది శారీ. ఇది మాత్రం శారీ బాగుంది, బట్ బ్లౌజ్ మీద డిజైన్ అనేది కొంచెం డల్గా కనిపిస్తుంది. ఆల్రెడీ మనం వేసిన డిజైన్ ఇంతకుముందు, క్లాత్ని బట్టి కొంచెం డల్ అనిపిస్తుంది నాకైతే, పర్సనల్గా చెప్తున్నాను. శారీ మొత్తం ఇలా మెరూన్ కలర్ వచ్చేసింది. మనకు బార్డర్లో మొత్తం పింక్ అనమాట. పింక్ వచ్చేసి లైట్ కాపర్, ఇది చాలా చాలా లైట్ కాపర్ వచ్చేసింది అనమాట. చూడండి ఇంత లైట్.
అయితే శారీలో వచ్చిన క్లాత్ అనేది మనకు మొత్తం ఇలా పింక్ వచ్చింది. పింక్ దానిపైన మెరూన్ అండ్ కాపర్ తోటి వర్క్ అనమాట. అయితే ఇది వీళ్ళు హ్యాండ్స్ బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ పైననే హ్యాండ్స్ వేయమని అడిగారు. ఇలా వేసాను చూడండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, ఇక్కడ నుంచి వేస్తే బాగుండదని చెప్పేసి ఇక్కడ మధ్యలో అంతా ప్లెయిన్ది పెద్ద బార్డర్ ఉందన్నమాట. ఈ ప్లెయిన్ నుంచి ఇలా స్టార్ట్ చేశాను. ఇదైతే మనకి ఎక్స్ట్రా కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ నుంచి ఇదంతా వస్తుందన్నమాట. ఈ బార్డర్ పైన ఏంటంటే మనకు గోల్డ్ కనిపించట్లేదు, మీకు దగ్గర నుంచి చూపిస్తే కనిపిస్తుంది చూడండి. దూరం నుంచి ఇలా చాలా దూరం నుంచి అంటే మనకు మెరూన్ కనిపిస్తుంది, బట్ గోల్డ్ అనేది కనిపించదు అనమాట. ఇప్పుడు మీకు ఇలా దగ్గర నుంచి చూపించాను అనుకోండి, గోల్డ్ మెరూన్ రెండు కనిపిస్తాయి. ఇదే ప్రాబ్లం అండి, ఇంకేం లేదు. అంటే అంత కనిపించట్లేదు అని చెప్పేది. ఇప్పుడు ఇక్కడ ప్లెయిన్ ఉంది కదా, మీకు ఇక్కడ గోల్డ్ మెరూన్ రెండు కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇలా వచ్చింది నెక్ అనేది. ఇది ఇంతకుముందు వేసిన డిజైనే. అయితే ఈ డిజైన్లో మనకు ఇప్పుడు ఇవి 2 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ గమనించండి. 2 ఫ్లవర్స్ ఉన్నాయి కదా మెరూన్ కలర్వి. ఒకటే ఫ్లవర్ ఉన్న డిజైన్ ఉంది, 2 ఫ్లవర్స్ ఉన్న డిజైన్ ఉంది, 3 ఫ్లవర్స్ ఉన్న డిజైన్ ఉంది. దీంట్లో ఇక్కడ రౌండ్ నెక్ వచ్చింది కదా, ఇంకొకటి కొంచెం కొత్తగా వచ్చిందండి డిజైన్, అదైతే నేను ఇంకా వేయలేదు. బాగుంది డిజైన్ అది కూడా. అంటే ప్యాటర్న్ డిజైన్ అంతా ఇదే, నెక్ షేప్ అనేది వేరే ఉందన్నమాట. బాగా వచ్చింది అది కూడా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వేస్తే మాత్రం కంపల్సరీ చూపిస్తాను అది కూడా. ఆ డిజైన్ అది కూడా నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే రౌండ్ నెక్ కాదు, కట్ వర్క్ కాదు, కొంచెం ప్యాటర్న్ బ్యాక్ సైడ్ ప్యాటర్న్ అనేది మనకు డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తేనే మీకు కనిపిస్తుంది. ఇలా దూరం నుంచి అంటే ఇప్పుడు ఇది ప్లెయిన్ ఉంది కాబట్టి కొంచెం కనిపిస్తుంది, కానీ అంత అయితే కాదు. ఇప్పుడు ఇంతకుముందు చూపించింది ఏంటంటే డార్క్ పైన లైట్ కలర్ కాబట్టి బాగా కనిపించింది. డిజైన్ అయితే బాగుంది, ఇంతకుముందు వేసిందే మనం డిజైన్ ఇది. కలర్ కాంబినేషన్ బట్టి కొద్దిగా డల్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కలర్ కాంబినేషన్ అన్నప్పుడు మన ఇష్టం ఉన్నది కాదు కదా, శారీలో ఏదైతే కాంబినేషన్ ఉంటుందో అదే కాంబినేషన్ వేయాలి. కొన్ని శారీ కాంబినేషన్స్ అనేటివి హైలైట్ అవుతాయి, కొన్ని అవ్వవు, అంతే తేడా. ఇప్పుడు ఈ డిజైన్ ఇప్పుడు ఈ శారీ చూపిస్తున్నాను కదా, ఈ డిజైన్ చూద్దురు. రెండు సేమ్ బ్లౌజెస్కి సేమ్ డిజైన్ వేశాను. ఒకటి బాగా ఎలివెంట్ అవుతుంది, ఒకటేమో కొద్దిగానే ఎలివెంట్ అవుతుంది. అది మీకు క్లియర్గా చెప్తాను. శారీ చూడండి, శారీ మొత్తం ఇక్కడ మెహందీ గ్రీన్ వచ్చేసి బార్డర్లో ఇలా బ్లూ వచ్చిందనమాట. ఓకేనా? ఇక్కడ గోల్డ్ గ్రీన్ అనేది కూడా కొంచెం మిక్సింగ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. బట్ ఇది కాంబినేషన్ అనేది బ్లౌజ్ మీద చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా శారీ క్లాత్ మీద అయితే వర్క్ చేశాను. ఇది కొత్త డిజైను, ఇది జేసీ క్రియేషన్స్ నుంచి తీసుకున్నాను, వెబ్సైట్లో నుంచి తీసుకొని అయితే వేశాను. చూడండి, లీవ్సే వస్తుంది ఎక్కువగా. మీకు చూడడానికి ఇలా సింపుల్గా కనిపిస్తుందా, కానీ సింపుల్గా లేదు డిజైను. ఓన్లీ ఈ బ్యాక్ నెక్ మాత్రమే వేయడానికి నాకు 2 అవర్స్ టైం పట్టింది అనమాట. Only back neck.
ఇక బూటీస్ కాదు, ఫ్రంట్ కాదు, హ్యాండ్స్ కాదు, ఓన్లీ బ్యాక్ నెక్ వేయడానికి 2 అవర్స్ టైం పట్టింది. ఇప్పుడు కొంతమంది ఏమంటారు, నాకు రీసెంట్గా ఒక కస్టమర్ ఏమన్నారు, అక్క మిషన్కి బ్లౌజ్ పెట్టేస్తే 1 అవర్కి ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుందా అని చెప్పేసి అడిగింది అనమాట. నాకు అసలు నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు. మనకు 1 అవర్కి 1 బ్లౌజ్ అయిపోతే డే మొత్తంలా ఒక 10-15 బ్లౌజెస్ వేసుకోవచ్చు హాయిగా, మంచిగా లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు. కానీ అలా జరగదమ్మా, కొంచెం తెలుసుకోండి. 1 అవర్కి ఏ డిజైన్ అవ్వదు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎందుకో నాకు ఆ మాట గుర్తొస్తూనే ఉంటుంది అనమాట. ఇలా వీడియో షూట్ చేసినప్పుడల్లా మాట గుర్తొస్తుంటుంది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ డిజైన్ చూడండి, ఇది మీకు సింపుల్గా కనిపిస్తుంది, బట్ స్టిచెస్ అయితే బాగానే ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి. దీనిపైన కాంబినేషన్ అనేది మంచిగా కనిపిస్తుంది చూడండి. బ్లూ మీద mehndi green and gold combination. మీకు టోటల్గా బ్లౌజ్ అనేది కనిపిస్తుంది కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను ఇలా. ఇక హ్యాండ్స్ అయితే వేయలేదు, బూటీస్ అనేది ఇలా వేసాను చూడండి. దీపం షేప్ లాగా వచ్చిన బూటీస్ అయితే వేసేసాను. ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే అడిగారు, 2 బ్లౌజెస్ సేమ్ డిజైన్ ఇలా. ఇది స్టిచ్చింగ్ తర్వాత మగ్గం లుక్ అయితే వస్తుందండి. నేను ఇది 100% చెప్తాను, ఎందుకంటే ఇది చాలా చాలా బాగా కనిపిస్తుంది లుక్ వైజ్ అయితే, డిఫరెంట్ లుక్. అంటే శారీకి మగ్గం లుక్కే వచ్చేస్తుంది ఈ డిజైన్ అయితే. ఈ డిజైన్కి ఈ కాంబినేషన్ అనేది చూడండి. కొన్ని బ్లౌజెస్ ఏంటంటే ఇలా వర్క్ చేసిన దానికంటే కూడా స్టిచ్చింగ్ తర్వాత చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్స్ అయితే వేయలేదు, ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే వేశాను. ఇదే డిజైను హ్యాండ్స్ కూడా వేసేది ఇంకొక ఆర్డర్ అయితే ఉంది, అది నెక్స్ట్ ఇంకా వేయలేదు, వేయాలి, నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది, చూద్దురు. ఓకేనా? ఇక్కడ ఇంకొక శారీ గ్రీన్ అండ్ ఇక్కడ మొత్తం మెహందీ గ్రీన్ వచ్చేసింది బార్డర్ అనేది, ఇక్కడ డార్క్ గ్రీన్ వచ్చేసింది. ఓకేనా? ఈ శారీకి కూడా మనం శారీ క్లాత్ మీదే వర్క్ చేసాము. చెప్పాను కదా ఇప్పుడు చూపించినవి, దీంతో పాటు 4 బ్లౌజెస్ శారీ క్లాత్ మీదే ఉన్నాయి. ఇది చూడండి కాంబినేషన్. నాకు ఈ కాంబినేషన్ ఎందుకో డల్ అనిపించింది, అంటే పర్సనల్గా చెప్తున్నాను, నా ఒపీనియన్ చెప్తున్నాను, శారీకి బాగాలేదని కాదు, నాకు ఆ కాంబినేషన్ చాలా నచ్చింది దీనికంటే కూడా. అంతే. ఇది గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఉంది, శారీకి సెట్ అయిపోయింది. ఇక్కడ బూటీస్ అనేది కొంచెం పెద్ద బూటీస్ ఇచ్చేసాను. వాళ్ళు సింపుల్గా లట్కన్స్ కూడా కావాలని చెప్పేసి అడిగితే ఇటు సైడ్కి 2, ఇటు సైడ్కి 2 అయితే ఇచ్చేసాను అనమాట. ఓకేనా? చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. కానీ దీంట్లో కలర్స్ అనేటివి మనకు ఇప్పుడు గోల్డ్ కలర్ ఉంది కదా, ఈ ప్లేస్లో వచ్చిన ఏ కలర్ వేసినా సరే అదే కలర్ హైలైట్ అయితే అవుతుందన్నమాట. కలర్ ఆప్షన్ అనేది ఇంకా ఇస్తే బాగుంటుండే అనిపించింది. దీంట్లో సెట్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. నేనైతే ఏమీ దీంట్లో అయితే సెట్ చేసుకుంటూ కూర్చోలేదు, ఎందుకంటే చాలా హెవీ వర్క్ అయితే ఉంది, ఫుల్ హెవీగా ఉంది వర్క్ అనేది. అసలు నిద్ర కూడా సరిపోవట్లేదు.
అట్లయినా సరే మనమైతే కరెక్ట్ టైంకి పనుకోవాలి, హెల్త్ అనేది చూసుకోవాలి. వర్క్ కాదు కదా, హెల్త్ కూడా ఇంపార్టెంటే. అందులోనూ ఇంకా సమ్మర్ టైంకి వాటరు, భోజనము, నిద్ర ఇవి మూడు ఉంటే చాలు, ఇంకేది లేకపోయినా సరే అని నా ఒపీనియన్ అనమాట. చూడండి, ఇది ఇంకొక శారీ, వైలెట్ కలర్ వచ్చేసింది కదా. దీనిపైన ఇదంతా లైట్ గ్రీన్ లాగా బార్డర్ కనిపిస్తుంది, కానీ మనకు దీంట్లో కొంగు పార్ట్ అనేది ఇలా ఎల్లో వచ్చిందనమాట, లెమన్ ఎల్లో. కొంగు వచ్చేసి మొత్తం ఇలా లెమన్ ఎల్లో వచ్చేసింది. కాబట్టి మనం దీనికి లెమన్ ఎల్లోది క్లాత్ తీసుకొని వర్క్ అయితే చేసాము. వైలెట్ అండ్ శారీలో మొత్తం ఇక్కడ లైన్స్ ఉన్నాయి, మొత్తం గోల్డ్ కాంబినేషన్ అనమాట. దీనికి హాఫ్ పట్టు ప్లెయినే తీసుకున్నాము. డిజైన్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. The best designs అని చెప్పేసి కొన్ని ఉంటాయి కదా, అందులో ఇది ఒక డిజైన్ అనమాట. కానీ నాకు కూడా నచ్చిన డిజైన్ ఇది, ఫేవరెట్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. బట్ నేను ఇంకా వేసుకోలేదు. దీనికి తగ్గ శారీ ఉండాలి, అంటే మన శారీలో కూడా సేమ్ ఇలా ఫ్లవర్స్ లాగా ఏదైనా ఉంటేనే బాగుంటుందని అనిపించింది అనమాట. షేడింగ్ చూడండి, షేడింగ్లో నేను ఎల్లో కలర్ ఇచ్చేసాను, ఫ్లవర్స్ మొత్తం వైలెట్ ఇచ్చాను. కట్ వర్క్ ఇక్కడ మధ్యలో లీవ్స్ వచ్చినాయి కదా, ఇదంతా గోల్డ్ ఇచ్చాను అనమాట. చూడండి, మనకు వెలుతురు అనేది కొద్దిగా లైట్ డార్క్ అవుతూ ఉంది. ఇలా సూపర్గా కనిపిస్తుంది కదా, మగ్గం లుక్కే కనిపిస్తుంది ఈ డిజైన్ కూడా. ఫ్రంట్ పార్ట్ చూడండి, మీకు ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను, బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది డిజైను. చూడాలి ఎప్పుడైనా ఏదైనా శారీకి సెట్ అవుతే వేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫినిషింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉంది డిజైన్కి అయితే. కట్ వర్క్ కానీ, ఆ ఫ్లవర్ ఫినిషింగ్ కానీ, ఫ్లవర్ లోపల షేడింగ్ ఉంది కదా చూడండి, మీరు గమనించండి. ఇది షేడింగ్ ఉంది కదా, ఈ షేడింగ్ అనేది నేను ఎల్లో ఇచ్చాను, దానివల్ల ఇంకా హైలైట్ అయిపోతుంది ఫ్లవర్ అనేది. ఇది ఈ డిజైన్లో నాకు నచ్చిన పార్ట్ అనమాట. ఆ ఫ్లవర్లో షేడింగ్ ఇవ్వడం అనేది బాగా నచ్చింది. హ్యాండ్స్కి వచ్చేస్తే ఇలా మనకు ఫ్లవర్ బార్డర్ వచ్చేసి ఇక్కడ లైన్స్ వచ్చేసాయి కదా. ఇంకొక పార్ట్ ఏంటంటే మనం ఇలా బార్డర్ వేసుకొని బూటీస్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ ఎలా అయినా వేసుకోవచ్చు. ఇది మాత్రం ఒక 10 ఇంచెస్ వరకు అలా వచ్చేస్తుంది, 9.5 10 ఇంచెస్ వరకు ఉంటుంది. బాగుంది కలర్ కాంబినేషన్ అనేది మనకు బాగుంది, లైట్ కలర్స్ అన్నమాట. నాకైతే బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అనేది. ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఇది నేను కొత్తగా వేస్తున్నాను, డిజైన్ మాత్రం బాగుంది, సింపుల్ డిజైనే. ఇది చూడండి, ఓల్డ్ పట్టు శారీ అనమాట. వీళ్ళవి ఇంకా 2 శారీస్ ఉన్నాయి, ఇది 3 ఇచ్చారు టోటల్గా. ఒకటి వేసాను కదా, ఇంకా 2 శారీస్ ఉన్నాయి. చాలా హెవీగా ఉంది వర్క్ కాబట్టి వాళ్ళ కొద్దిగా టైం తీసుకున్నాను. మీకు అర్జెంటుగా ఉన్నది ఒక్కసారి వేసిస్తాను, మిగిలిన తర్వాత కొంచెం సీజన్ లేనప్పుడు వేస్తా అంటే ఓకే పర్వాలేదు ఒకటైతే వేసి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు అనమాట. కాబట్టి ఇది ఒక్క శారీకి అయితే వేసాను. ఇది మొత్తం ఓల్డ్ పట్టు శారీ. శారీలో మొత్తం ఇలా బార్డర్ వచ్చేసింది. ఇలా చూడండి మ్యాంగోస్ వచ్చేసాయి అనమాట శారీకి అయితే. అయితే దీనికైతే వీళ్ళు హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాతే తీసుకున్నారు. నెక్ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. హ్యాండ్ కూడా బాగుంది, హ్యాండ్ బాగాలేదని కాదు, నాకు నెక్ బాగా నచ్చింది ఫస్ట్ మెయిన్ పాయింట్ అయితే. మ్యాంగోస్ వచ్చేసాయి కింద, ఇక్కడ పికాక్ వచ్చింది. ఇది హాఫ్ హ్యాండ్సే. ఇప్పుడు మనకి సైజ్ ఎంత ఉందో తెలుసా? 5.5 మాత్రమే వచ్చేసింది. ఈ డిజైన్ మనకు RRR మిషన్తో పాటే వచ్చింది. కొన్ని డిజైన్స్ కొంతమంది గమనించరు, చాలా బాగుంటాయి డిజైన్స్. అందులో ఇది కూడా డిజైన్ బాగుంది, చాలా రోజుల నుంచి బాగుంది. ఎంతమందికి చూపించినా ఎవరు నచ్చట్లేదు. కానీ వీళ్ళకు సింపుల్ డిజైన్స్ కావాలి మాకు అని అడిగితే ఇది పెట్టాను. శారీలో కూడా మ్యాంగోస్ ఉన్నాయి కదా, డిజైన్లో కూడా ఇలా మ్యాంగోస్ వచ్చేసాయి. మీకు కొంచెం డిఫరెంట్గా పికాక్ వచ్చింది కదా, బాగుంటుందని చెప్పేసి షార్ట్ హ్యాండ్లో వస్తేనే వేయండి అన్నారు. చెక్ చేస్తే షార్ట్ హ్యాండ్లో ఉన్న డిజైన్ ఉందన్నమాట. మనకి ఎల్బో హ్యాండ్స్లో కావాలంటే బూటీస్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. అయితే డాట్స్ అనేటివి రాలేదు. నేను ఇక్కడ డాట్స్ ఇచ్చేసాను కదా, డాట్స్ అయితే డిజైన్లో రాలేదు. నేను ఎక్స్ట్రా డాట్స్ అనేది ఇచ్చాను, ఎందుకంటే మొత్తం ఖాళీగా కనిపిస్తుంది కదా. ఫంక్షన్స్లలో కట్టుకునేటివి కొంచెం నిండుగా ఉంటే బాగుంటుంది అనిపించింది. కాబట్టి మనం అలా బూటీస్ అనేది సెట్ చేసాము. నెక్ చూపిస్తాను, మీరు వీడియో స్కిప్ చేయకండి. చూడండి నెక్ మొత్తం ఎలా వచ్చేసింది, బాగుంది కదా. మొత్తం పాట్ షేప్లో నెక్ వచ్చేసి ఇక్కడ వన్ సైడ్కి ఇక్కడ ఒక పికాక్, ఇక్కడ ఒక పికాక్, అంటే టూ సైడ్స్కి పికాక్ వచ్చేసాయి. నెక్ మొత్తం ఇలా పాట్ నెక్లో వచ్చింది. మ్యాంగోస్ అనేటివి చాలా చిన్నగా ముద్దుగా నైస్గా ఉన్నాయి చూడండి. మ్యాంగోస్ కూడా ప్రతి ఒక్క మ్యాంగోలో నేను బూటీస్లో, మనకు బూటీస్లలో పెట్టలేదు, మ్యాంగోలో అనేది కుందన్స్ పెట్టేశాను అంతే. ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా స్టిచ్చింగ్ తర్వాత మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది చూడండి. మీ దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇలా వచ్చింది, బాగుంది కదా. నెక్ షేప్ అనేది బాగా నచ్చింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే ఓన్లీ ఇలా మ్యాంగో బూటీస్ మాత్రమే వచ్చేస్తుంది. నేను ఫోల్డింగ్ చేయడం వల్ల అలా కనిపిస్తుంది లేండి. చూడండి, ఇలా మొత్తం టోటల్గా నేను వేసాను, ఫోల్డింగ్లో ఇలా మీకు కనిపిస్తుంది. ఓకేనా, ఈ శారీకి అయితే ఈ డిజైన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన ఇవన్నీ బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చెప్పండి. ఇక చాలా చాలా వర్క్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఉన్నాయి. మీరు వీడియోస్ అనేటివి స్కిప్ చేయకుండా ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. అందుకే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇలాంటి మంచి మంచి బ్లౌజెస్ అన్నీ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Okay, bye bye.